అందరికీ నమస్కారం అండి. మాది కృష్ణా జిల్లా మచిలీపట్నం. ఇక్కడే పుట్టి పెరిగాం. మా యొక్క జీవనోపాధి కోసం, మా కుటుంబ అవసరాల నిమిత్తం ఒక పద్నాలుగు సంవత్సరాల క్రితం తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లాలో కౌజు పిట్టల వ్యాపారం పెట్టాను. అక్కడ స్టార్ట్ చేశాను. దాదాపుగా చెన్నై నుంచి పిల్లలు తెచ్చుకునేవాళ్ళం, పెంచి అమ్మేవాళ్ళం. ఆ వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ వచ్చింది. అక్కడ మాకు బాగా దూరం అవటం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ తాడేపల్లిగూడెం దగ్గర మాకు బాగా దూరం అవటం వల్ల మచిలీపట్నానికి ఈ జర్నీ ఎక్కువ అవటం వల్ల మేము ఉంటున్న ఇంటి మీదే మచిలీపట్నంలో ఒక మిషనరీ ఏర్పాటు చేసుకొని మళ్ళీ ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేసాం. ఈ హ్యాచింగ్ విషయంలోకి వచ్చేటప్పటికి ఈ మిషనరీలో ఇది ఎనిమిది వేల ఆరు వందల కోడిగుడ్లు పట్టే hatchery. ఇది ఇది incubator అంటారు. దీని పక్కన hatchery ఉంటుంది. ఈ యొక్క incubator లో పద్దెనిమిది రోజుల పాటు ఈ గుడ్లు ఉంటాయి. కోడిగుడ్లు పొదిగిస్తాము, అలాగే బాతుగుడ్లు పొదిగిస్తాము, టర్కీ కోడిగుడ్లు పొదిగిస్తాము, గిన్నె కోడిగుడ్లు పొదిగిస్తాము, అలాగే కౌజు బిట్టలు పొదిగిస్తాము. ఇది అన్ని రకాల గుడ్లు పొదిగించే మిషన్. దీన్ని incubator అంటారు. ప్రధానంగా ఈ incubator లో మనకి హీటు, ఈ హీటు ప్రాపర్గా ఉండాలి. హీటు ఎప్పుడూ తక్కువ కాకుండా మనం చూసుకోగలిగితే మనం చాలా సక్సెస్ అయినట్టే. ఎక్కువ మంది సక్సెస్ అవ్వకపోవటానికి కారణం ఈ incubator లో కారణం ఏంటంటే కరెంటు పోద్ది, దాని ఓనర్ గారు ఎక్కడ ఉంటాడు, వర్కర్స్ జనరేటర్ అయ్యారు. కానీ మా అలా కాదు, కరెంటు పోయిన వెంటనే మేము చూసుకుంటాం, జనరేటర్ వేసుకుంటాం. వితిన్ ఒక ప ఐదు నిమిషాల్లోనే జనరేటర్ ఆన్ అయిపోద్ది, చక్కగా హీట్ ఉంటుంది. అలాగే దీనికి నీళ్ళు అవసరం. కొన్నిసార్లు ఆ నీళ్లు కూడా సరిగ్గా పట్ట, ట్యాంకీలో పట్టక, ఆ నీళ్లు సరిగ్గా లేక, ఈ పక్కన ఇక్కడ దూదులు ఉంటాయి, ఈ ఇక్కడ నీళ్లు ఉంటాయి, అలాగే ఇక్కడ కూడా నీళ్లు ఉంటాయి. ఇవన్నీ కూడా నీళ్లు కూడా చక్కగా చూసుకోవాలి. ప్రతి దినము ఉదయము సాయంత్రం నేను వచ్చి మిషనరీ చూసుకుంటాను, మా పిల్లలు చూసుకుంటారు, మా మిషన్ సాయంత్రం గుడ్లు ఎక్కించేటప్పుడు మా మిస్సెస్ అందరం కలిసి పని చేసుకుంటాం. ఇంకా మీకు చెప్పాలంటే ఇది మా మీద నమ్మకం, కేవలం నమ్మకం. ఒకసారి ఇటు చూడండి, ప్రతి గుడ్డు మీద వాళ్ళ యొక్క కేఆర్ అంటే ఈ ఈ రైతు ఆయన పేరు కేఆర్ అని పెట్టుకున్నాడు. ఇదిగో తొమ్మిదో నెల అని పెట్టుకున్నాడు. ఇదిగో ఇట్లా ఇంకో గుడ్డు ఉంది ఇక్కడ ఆర్ఆర్ అని, ఇంకో గుడ్డు ఉంది ఇక్కడ ఓకే అని. ఇది బాతు గుడ్డు అండి.
ఈ గుడ్డు ఉంది కేఆర్ అని. ఎవరి పిల్లలు వాళ్ళకి సపరేట్, ఎవరి గుడ్లు వాళ్ళకి సపరేట్ ఉంటుంది. ఇందులో మేము మోసం చేయము అనేటటువంటి ఒక జనాల్లో ఒక నమ్మకం ఉంది. ఈ నమ్మకమే మా వ్యాపారం సక్సెస్. కొంతమంది పిల్లలు మారిపోతాయి అంటారు, మా దగ్గర అయితే అలాంటి జరగవు. ఇచ్చిన వాళ్ళు ఇచ్చినట్టు ఖచ్చితంగా వాళ్ళ పిల్లలు వాళ్ళకి వచ్చేస్తాయి. ఇందులో గుడ్లు బాగా రావాలి అంటే ఏం చేయాలంటే, పెట్టిన గుడ్లు నార్మల్ టెంపరేచర్, ఇవాళ కోడి గుడ్డు పెట్టింది, నార్మల్ టెంపరేచర్కి ఒక గంట అరగంటలో నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. ఆ తర్వాత ఫ్రిడ్జ్లో అడుగు భాగంలో మన కూరగాయల ట్రైలో పెట్టేసుకోవాలి గుడ్లని. అలా ఒక వారం రోజుల్లోపే మా దగ్గరికి తీసుకురాగలిగితే, అది జర్నీలో కదలకుండా తీసుకురాగలిగితే నైంటీ పర్సెంట్. కొంతమందికి ఇరవై గుడ్లు వస్తే ఇరవై పిల్లలు వచ్చిన సందర్భాలు చాలా ఎక్కువ, పది గుడ్లు ఇస్తే పది పిల్లలు వచ్చిన సందర్భాలు చాలా ఎక్కువ. మా దగ్గర ఏంటంటే చాలా ఎక్కువ పిల్లలు అవడానికి కారణం మేము ఎన్నో జాగ్రత్తలు చెబుతాం. ఈ జాగ్రత్తలన్నీ కూడా రైతు పాటిస్తాడు, దాని ప్రకారం పిల్లలు వస్తున్నాయి. నమ్మకం ప్రధానం. ఇంకా మీకు చెప్పాలంటే హీట్ ప్రాపర్గా ఉండాలి, అలాగే వాటర్ సిస్టమ్ ప్రాపర్గా ఉండ కరెక్ట్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఈ మిషనరీ ఎప్పటికప్పుడు నీట్నెస్గా ఉంటూ, ఆ ఫార్ములిన్ అనేది ఎప్పుడు ఉపయోగించుకుంటూ, గుడ్లు పలి పగిలే టైంలో ఫార్ములిన్ ఉపయోగించుకుంటాం, ఇలా చాలా చాలా జాగ్రత్తలు చూసుకోవాలి. ఇవన్నీ చూసుకోగలిగితే, ఈ యొక్క incubator విధానం జాగ్రత్తగా చూసుకోగలిగితే సక్సెస్. మనిషి సక్సెస్కి కారణం ఏంటి అంటే కష్టే ఫలి అన్నారు కదా, కష్టపడటమే. అలాగని మేము ఎట్టి చాకరీ ఏం చెయ్యం, చక్కగా ఇన్ టైంలో ఏ టైంలో ఏ పని చేయాలో ఆ పని చేస్తాం, మిగతా టైంలో మా ఖాళీ. నేను గోద్రేజ్ కంపెనీ కృష్ణా జిల్లాకి డిస్ట్రిబ్యూటర్ని, మేత కంపెనీ కోళ్ల మేతకి, బ్రాయిలర్ కోళ్ల మేతకి డిస్ట్రిబ్యూటర్ని. ఇలా ఈ డిస్ట్రిబ్యూషన్ వల్ల అనేక మంది కోళ్ల ఫారాలకి నేను మేత సప్లై చేస్తాను. ప్రీ స్టార్టరు, స్టార్టరు, ఫినిషరు, అలాగే కాన్సన్ట్రేటు. ఈ మేత ఆయా ఫారంలో తగినంత ఫోర్టీన్ పర్సెంట్ చొప్పున చక్కగా వాళ్ళందరికీ నేను ఇచ్చేస్తా. అందువల్ల నాకు నెల వచ్చేటప్పటికి తొంభై టన్నుల దాకా మేత కూడా వెళ్తుంది. చిన్న రైతునే, నా కోళ్ల ఫారం ఉంది, బ్రాయిలర్ కోళ్ళు పది పదిహేను రోజులకి నేను ఒక వెయ్యి కోళ్ళు వేసుకుంటాను. నాకు మూడు షెడ్లు ఉన్నాయి. అలా ఇటు కోళ్ల ఫారం చూసుకుంటూ, ఈ incubator చూసుకుంటూ చాలా చక్కగా లైఫ్లో ముందుకెళ్తానికి దేవుడు సహాయం చేశాడు. అందుకే మేము సక్సెస్లో ఉన్నాం. మా అబ్బాయి, పెద్ద అబ్బాయి డాక్టరు ఇవాళ. ఈరోజు మా పెద్ద అబ్బాయికి ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నేను డాక్టర్ని చేయగలిగాను అంటే, అన్ని లక్షలు సంపాదించాము అంటే కేవలం కష్టం, ఈ కష్టంలో నిజాయితీ, నమ్మకత్వం ఈ పాటించాం, మేము సక్సెస్ అయిపోయాం. ఈ incubator విషయానికి వస్తే ఇంకా చెప్పాలంటే ఏ నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినప్పుడు బ్లూ స్టార్ రాఘవల్ గారని బ్లూ స్టార్ కంపెనీ ఈ incubator, మరి మాకు చాలా తక్కువ రిపేర్లు రిపేర్లు అంటూ నైంటీ నైన్ పర్సెంట్ మాకు హీటర్లు పోతూ ఉంటుంది, ఎప్పుడన్నా హీటర్లు పోతూ ఉంటాయి అంతే. నైంటీ నైన్ పర్సెంట్ అసలు రిపేర్లే రావు. కారణం ఏంటి అంటే కంపెనీ కూడా నెంబర్ వన్. ఇంకా చాలా కంపెనీలు ఉంటాయి, నేను తీసుకున్న కంపెనీ బ్లూ స్టార్ చాలా నమ్మకంగా నాకు ఇచ్చారు, చాలా మంచిగా పనిచేస్తుంది. లైఫ్లో మేము ఎంతగా బాగుంటానికి కారణం వాళ్ళు కూడా అని చెప్పాలి. ఎందుకంటే సరైన మిషన్ మేము ఎంచుకోలేకపోయినా, సరైన మిషన్ వాళ్ళు ఇవ్వకపోయినా మేము ఎప్పుడూ ట్రబుల్స్లో ఉండి ఎందుకులే అని చెప్పి ఎప్పుడో దుకాణం సదిరేసేవాళ్ళం. కానీ ఈ మంచి incubator వల్ల మేము ఇంకా ముందుకెళ్ళటానికి అవకాశం వచ్చింది. మాకు వచ్చేటప్పటికి ఈ మా రైతులు దాదాపుగా విజయవాడ చుట్టుపక్కల నుంచి ఉయ్యూరు, కంకిపాడు ఆ ఏరియా నుంచి ఇటు వచ్చి ఆ కైకలూరు దగ్గర వరకు, ఇటు వచ్చి అవనిగడ్డ వరకు మాకు రైతులు వస్తూనే ఉంటారు. వాళ్ళు ఇరవై గుడ్లు తీసుకురాని, ముప్పై గుడ్లు తీసుకురాని, యాభై గుడ్లు తీసుకురాని ప్రతిరోజు వస్తూనే ఉంటారు. ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ అడ్రస్లు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్లు తీసుకొని ప్రతిరోజు సాయంత్రం తొమ్మిది గంటల లోపే మేము గుడ్లు ఎక్కిచ్చేస్తాం. పద్దెనిమిది రోజులు ఉంటాయి దీంట్లో. పద్దెనిమిదో రోజు సాయంకాలం అవతల మిషనరీ హ్యాచరీలోకి షిఫ్ట్ చేస్తాం. ఇరవై ఒక్క రోజు నిండిన తర్వాత ఎవరికి వాళ్ళకి ఫోన్లు చేస్తాం, వచ్చేయండి అంటారు, వచ్చేస్తారు. చక్కగా అందరూ ఎవరు పిల్లలు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఒకవేళ ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు వాళ్ళు తీసుకొచ్చే విధానం చేతరాపోతే వాళ్ళకి ఇలా తీసుకురావాలి, ఇలా నిల్వ చేయాలి అని చెప్పి కొన్ని కొన్ని డైరెక్షన్స్ మేము ఇస్తాం. దాంతో చక్కగా వాళ్ళు సెట్ అయిపోతారు. రెండోసారి నుంచే వాళ్ళు నైంటీ పర్సెంట్ పిల్లలు వాళ్ళకి వస్తున్నాయి. వాళ్ళ కోడి కింద మరి యాభై గుడ్లు తీసుకెళ్ళి కోడి కింద ఇవ్వాలంటే అది ఇవ్వలేదు. సరైన టైంలో పొదిగే పెట్టలు దొరుకుతలే ఈనాడు. ఇవాళ అంతా చిన్న చిన్న అంటే ఈ యొక్క కరోనా వ్యాధి మూలంగా చెప్పాలంటే ఉద్యోగ ప్రైవేట్ ఉద్యోగాలు పోయినాయి. ఉద్యోగాలు చేయడానికి కూడా విధానం లేదు. సొంతంగా యువత నిలబడాలి, చక్కగా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవాలి, ఆర్థికంగా బలపడాలి, కుటుంబాలు పోషించుకోవాలి. అందుకే కోళ్ళ వ్యాపారం చాలా జరుగుతుంది ఇప్పుడు. ఈ నాటుకోళ్ళ వ్యాపారం బాగా వృద్ధిలోకి వస్తుంది. నాటుకోళ్ళు కొంచెం పెంచడం, ఒక నాలుగు పుంజులు, ఒక పదహారు పెట్టలు. చక్కగా వాళ్ళు ఏం చేస్తున్నారు, చిన్న ఫారం తీసుకుంటున్నారు, ఇవి తిరగటానికి ఒక ఇరవై ముప్పై సెంట్లు చూసుకుంటున్నారు. ఆ కోళ్ళని పొద్దున్నే మేతేసి బయటకు వదులుకుంటున్నారు. ఆ గుడ్లను సేకరించి మా దగ్గర ఇస్తున్నారు. వారం వారం పిల్లలు వస్తున్నాయి. వారానికి ఒక యాభై అరవై పిల్లలు తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. అలా ఒక ఆరు నెలలు ఆగిన తర్వాత వారం వారం మళ్ళీ మార్కెట్లో కోళ్ళు అమ్మేసుకుంటున్నారు. అబ్బో చాలా సక్సెస్. మా దగ్గరకు వచ్చిన ప్రతి రైతు కూడా ఏమండి చాలా బాగుంది వ్యాపారం, చాలా బాగుంది. కొంతమంది అయితే జాతి గుడ్లు, కొంతమంది జాతి కోడి గుడ్లు అన్నారు. వాళ్ళ ఆలోచన వాళ్ళది. ఇలా రకరకాల ఆలోచనలతో వస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవుతున్నారు. ఇందులో మేము సక్సెస్. కోడిగుడ్లకైతే పద్దెనిమిది రోజుల పాటు ఈ incubator లో ఉంచుతాం. పక్కన హ్యాచరీలోకి పద్దెనిమిదో రోజున షిఫ్ట్ చేస్తాం. అక్కడ మూడు రోజులు ఉంటాయి. ఇరవై ఒక్క రోజు నిండుద్ది. ఇరవై రెండో రోజున కోడి గుడ్ల యజమానులకి మేము ఇచ్చేస్తాం, ఎవరికాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అలాగే టర్కీ కోడి గుడ్లు ఉంటాయి, అలాగే బాతు కోడి గుడ్లు ఉంటాయి. ఇవి ఇరవై ఎనిమిది రోజులు మిషన్లో ఉండాలి. ఇరవై తొమ్మిదో రోజున షిఫ్ట్ అవుతాయి రైతులకి. అలాగే గిన్నె కోడి గుడ్లు ఉంటాయి, ఇరవై ఆరో రోజున రైతుకి మేము షిఫ్ట్ చేయగలం. ఇట్లా వచ్చి ఎవరి గుడ్లు వాళ్ళకే, ఒకళ్ళ గుడ్లు ఒకళ్ళకి వెళ్ళటానికి అవకాశమే లేదు. కారణం ఏంటంటే ఎవరి గుడ్లు వాళ్ళకి పెట్టడానికి ప్రత్యేకించి మా దగ్గర ట్రైలు ఉంటాయి. మీరు ఐదు గుడ్లు ఇచ్చినా సరే ప్రత్యేకించి ట్రై ఉంటుంది, వంద గుడ్లు ఇచ్చినా దానికి సంబంధించిన ట్రై ఉంటుంది. నమ్మకం కావాలి ఇక్కడ. ఎవరి గుడ్లు వాళ్ళు పద్దెనిమిది రోజునే షిఫ్ట్ అయిపోతాయి పక్కన ఉన్నటువంటి హ్యాచరీలోకి. రెండవది నేను ఇచ్చే సలహా ఏంటంటే, కొత్తగా ఎవరైనా incubator పెట్టాలి ఒక ఆలోచన ఉంటుంది. నేను యూట్యూబ్లో చూసేసాను, ఇదిగో ఇంత రేటు ఇంత రేటు ఇంత రేటు ఫోన్ చేసేసాను అయిపోద్ది. కాదు, దీని గురించి ఇంకా కొంత తర్ఫీదు లాంటిది, అంటే ఏం చేయాలి, కొనేస్తారు, incubator ఫిట్ చేసేస్తారు, వాళ్ళకి ఏదో జాబ్ ఉంటుంది, లేదా వాళ్ళకి ఏదో వ్యాపారం ఉంటే వెళ్ళిపోతారు. అది కాదు, వర్కర్స్ని పెట్టి incubator ని మెయింటైన్ చేయాలంటే తొంభై తొమ్మిది శాతం ఫెయిల్యూరు. సొంత వాళ్ళే చేసుకోవాలి, సొంత వాళ్ళు ఉంటేనే సక్సెస్. ఎందుకంటే కరెంటు పోయింది, ఒక పూట ఏదో కారణం వల్ల కరెంటు పోయింది, వర్కరు రోజు కరెంటు ఉంటుందిలే అనుకుంటాడు, ఆయన ఊరుకుంటాడు. ఈ లోపు లోపల ఉన్న గుడ్లన్నీ పాడైపోతాయి, గాలి ఆడికి మొత్తం నాశనం. వీటికి గాలి కావాలి, నీళ్లు కావాలి, వేడి కావాలి, అన్నీ సమతుల్యంగా ఉంటేనే ఈ పిల్లలు చక్కగా వస్తాయి. కాబట్టి యూట్యూబ్లో చూసేసి మీరు గబగబా ఫోన్లు చేసి ఇంక్యుబేటర్స్ రెండు లక్షలు మూడు లక్షలు పోగొట్టుకొని తర్వాత తర్వాత ఇబ్బంది పడద్దు. మీరు సొంతంగా చేయగలిగితే దానికి ఒక గ్రా బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోండి. నేను చేయగలనా, ఈ వ్యాపారం చేయగలనా, చేయగలనంటేనే దిగండి. రెండవది, చేసిన నాకు ఇవాళ పెళ్ళి ఉంది అక్కడికి వెళ్తాను, ఇవాళ ఇంక వేరే వ్యాపకం ఉంది అక్కడికి వెళ్తాను, కుదరదు. ఈ మిషనరీ దగ్గర దానికి ఇవ్వాల్సినటువంటి సమయం దానికి ఖచ్చితంగా ఇస్తేనే నువ్వు చేయగలవు, మెయింటైన్ చేయగలవు, లేకపోతే లేదు. మా కుటుంబం అంటే మేమందరం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా ఈ మిషనరీకి మేము అలవాటు పడిపోయాం. ఎప్పుడు ఏం చేయాలో ఆ సమయంలో అన్నీ వచ్చి చూసుకుంటాం చక్కగా. అందులో ఈ పద్నాలుగు సంవత్సరాలు బట్టి నేను ఈ మిషనరీలు మెయింటైన్ చేస్తున్నా. దీనికోసం ఇంకా నేను ఇచ్చే సలహా ఒకటే, జాగ్రత్త పడండి, తెలివితేటలతో మసలుకోండి. ఒకటికి నాలుగు సార్లు దీన్ని ఎలా నేను చేయగలనా లేదా అని ఆలోచించి ముందుకు వెళ్ళండి. నమ్మకత్వంగా పారదర్శకంగా ఉండి మీ విజయం మీదే. మీ విజయాన్ని అడ్డుపడేవాళ్ళు ఎవరూ లేరు. మీరు సాధించగలరు అనుకుంటే సాధించగలరు. నైపుణ్యంతో ఉన్నటువంటి ఆ టెక్నాలజీని అందుబాటు చేసుకొని ఇంకా నేను ఎలా ముందుకెళ్ళగలను అని ఆలోచన చేయండి, ముందుకు మీరే వెళ్తారు. విజయం మీదే. ఇంతే. Thank you. మీ దయానిధి. నా number seven nine eight one six two one zero seven two నా ఫోన్ నెంబరు. ఏదైనా మీకు ఏదైనా అనుమానాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా సలహా ఇస్తాను.